ఇంకీ ముచ్చట్లే కాదు, లిల్లీపుట్ ముచ్చట్లు కూడా ఉన్నాయి, మరి అవి కూడా చూసారుగా.
హైడ్రా పేరు మీద పట్నంలున్న బంగ్లాలను మొత్తం కూలగొడుతున్నారు కదా సర్కారోళ్ళు. ఇక ఇప్పటికే పేదోళ్ళ ఇండ్లను సుతం బగ్గనే కూల్చే వరకు మస్తు బాధపడుతున్నారు పబ్లిక్ అందరూ. ప్రతిపక్ష పొల్లు కూడా బగ్గనే గరమైతున్నారు. ఇక ఈ ముచ్చట మీద బండి సంజయ్ అన్న ఏమంటున్నాడో ఈనుండ్రి.
మేమనుకున్నాం హైడ్రా ఒక మంచి ఆలోచన ఉంది కదా, అరే మంచి ప్లాన్తో ఉన్నట్టు ప్రభుత్వం ఉన్నట్టున్నది, ఏం చెడు ఆలోచన ఏం లేనట్టుందో మేము అనుకున్నాం. కానీ ఇంత పేదోళ్ళు ఉసురు పోసుకుంటారు, పేదోళ్ళు పుట్ట కొడతారు, పేదలకు నిల్వ నీడ లేకుండా చేస్తారని చెప్పి మేము ఎప్పుడు ఆలోచించాం.
హైడ్రా అంటే గిదేదో మంచిదే అనుకున్నాం గాని బడాబాబులు కబ్జా చేసిన సర్కార్ భూముల్ని వాపస్ తీసుకుంటారు కావచ్చని అనుకున్నాం. కానీ పాపం పైసా పైసా కూడబెట్టుకొని కట్టుకున్న పేదోళ్ళ ఇండ్లను కూలగొట్టి అల్లా ఊసురు పోసుకుంటారని అనుకోలేదు. అందుకే గిసొంటి పనులకు మద్దతిచ్చుడు మంచిది కాదని తెలుసుకున్నామని చెప్పుకొచ్చిండు. అంతే కదా మరి, ఇండ్లను కట్టుకోనికి అన్ని పర్మిషన్లు ఇచ్చి గిప్పుడు అక్రమ కట్టడాలని కూలగొట్టుడు నిజంగా తప్పేనని హైకోర్టు కూడా ఆఫీసర్ల మీద బగ్గనగరమైంది. చూడాలి మరి గీ ముచ్చట మీద సర్కారోళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారో.